ఈరోజు గోదావరిఖని పట్టణంలో గుంటనక్కల ముఠ దొంగ కొంగ జపం చేసే నాయకులు అనేక మంది యువకుల మరణాలకు కారణమై వాళ్ళ ఆత్మఘోషను వింటూ 10 సంవత్సరాలు దొరల గడీల పాలనలో ఎంజాయ్ చేసిన నాయకులందరూ కలిసి గోదావరి గోస అని చెప్పి పాదయాత్ర స్టార్ట్ చేశారు. మిస్టర్ కోరుకంటి 420, నీ పేరే 420, నువ్వు గోదావరి గోస అని చేసే కంటే RFCL బాధితుల యాత్ర చేస్తే కనీసం చనిపోయిన వాళ్ళ ఆత్మ కొంతనన్నా సంతోషిస్తుండే. నీకు పట్టినటువంటి ఏదైతే ఆత్మహత్య చేసుకున్నటువంటి కుటుంబాల ఉసురు కొంతనన్నా తగ్గుతుండే. సిగ్గుండాలే కొంచెమన్నా. గోదావరి గోస కాదు, అధికారం కోల్పోయి బీఆర్ఎస్ నాయకుల గోస. అధికారం లేక, అవినీతికి పాల్పడే అవకాశం లేక, దొంగదారి నుంచి వచ్చే డబ్బులు అందక ఇవాళ మీ గోసను ప్రజల గోసగా అభివర్ణించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి కోరుకంటి చందర్ కావచ్చు, ఇవాళ పక్క నియోజకవర్గం నుంచి ప్రగల్భాలు పలుకుతున్నటువంటి పుట్ట మధు కావచ్చు. ఖబర్దార్ బిడ్డ, మీకు కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ మీరు ఏదైతే గోదావరి గోస అని చెప్తున్నారో, 2 సంవత్సరాల క్రితం మీ ప్రభుత్వం ఉన్నప్పుడు వరదలు వచ్చి ఈ ప్రాంతంలో రైతులు పంటలు మునిగిపోతే కనీసం ఎంత పంట నష్టం జరిగిందో కూడా అంచనా వేయడానికి అధికారులను ఆదేశించని దుర్మార్గులు మీరు. దేశానికి అన్నం పెట్టే అన్నదాతల దగ్గర పంటల నుంచి కోత పెట్టి, వరిధాన్యంలో కోత పెట్టి, ఆ కోత నుంచి మీరు వసూలు చేసుకునే డబ్బులు దంద జరిపినటువంటి దగుల్బాజీ వ్యక్తులు మీరు. మీరు ఇవాళ గోదావరి గోస అని చెప్తే నిజంగా గోదావరి తల్లి నిజంగా కూడా బాధపడుతుంది, ఘోషిస్తుంది మిమ్మల్ని చూసి. ఆ రోజు మీరు ప్రకృతికి విరుద్ధంగా కాళేశ్వరం ప్రాజెక్టు కడితే ఆ రోజు ఆ గోదావరి దగ్గర ఆత్మహత్యల నిలయంగా మారినటువంటి సందర్భం. ఎవరికైనా మనసు కలత చెందితే పోయి గోదావరి బ్రిడ్జ్ ఎక్కి దూకి ఆత్మహత్యలు చేసుకొని ఎంతో మంది మరణాలకు కారణమైంది. ఇవాళ తెలంగాణ రాష్ట్రానికే గుండెకాయ అయినటువంటి శ్రీపాద ఎల్లంపల్లి ప్రాజెక్టు కట్టింది కాంగ్రెస్ పార్టీ. ఆ రోజు 10 సంవత్సరాల కాలం మీ పార్టీకి ఇక్కడ భూములు త్యాగం చేసిన త్యాగదనులను మీరు మర్చిపోతే, మా రామగుండం నియోజకవర్గ శాసనసభ్యులు మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అన్న గారు, మంథని శాసనసభ్యులు, మంత్రివర్యులు, ఎల్లవేళలా ప్రజాహితం కోరుకునే ప్రగతిని ముందుండి నడిపించేటువంటి దుద్దిల్ల శ్రీధర్ బాబు సార్ గారితో సహకారంతో మరి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో యుద్ధ ప్రాతిపదికన ఇక్కడ ఉన్నటువంటి అంతర్గాం మండలంలో ముఖ్య నాయకులందరినీ కలుపుకొని 9 రోజుల సబ్ స్టేషన్ కట్టి మీరు 10 సంవత్సరాల్లో పూర్తి అయినటువంటి ఎత్తిపోతల పథకాన్ని పూర్తి చేసి దేశానికి అన్నం పెట్టేటువంటి రైతన్నలకు ఇవాళ నీరు అందించినటువంటి ప్రభుత్వం మాది. ఆ రోజు ఆత్మహత్యలకు నిలయంగా మార్చినటువంటి దగుల్బాజీ ప్రభుత్వం మీది. ఎవడన్నా పాదయాత్ర చేస్తే గోదావరిఖని నుంచి అసెంబ్లీకో, సెక్రటరేట్కో, చీఫ్ సెక్రటరీ ఆఫీస్కో, ముఖ్యమంత్రి కార్యాలయంకో, లేకపోతే కలెక్టర్ కార్యాలయంకో చేస్తారు. ఇవాళ దొర, ఇవాళ మీ బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నాయకుల కుమ్ములాట కోసం, మీ ఉనికి కాపాడుకోవడం కోసం రాబోయే ఎన్నికల్లో అటు నుంచి అమెరికా నుంచి ఒక ఆయన వస్తా ఉన్నాడు ఎన్ఆర్ఐ.